చీర నేసుకొని పోతే ఒక అచ్చతికి బోటు చుట్టి, రేషం వేసుకొని, దాన్ని మళ్ళా డోన్ చుట్టిచ్చేసి, దాన్ని కొంగులు రాబీకేసి, చీర తీసుకొని పోయి, ఆడ చీర కొండ పోయి ధని దగ్గర పెడితే, రొంత పొరాటు పోతే, ఇట్లా నేసుకొచ్చి ఎట్లా దీనికి 500 పీకేస్తామని కడుపు కొట్టి కండ్లారా 500 పీకేస్తాడు.
పీకేస్తారు.
వానికి ఏమన్నా ఫల పొందుతుందా? వాడు సంపాదిస్తాడు కోట్లు. ఒక్కరోజు వానికి ఏదో ఒక రోజు వస్తుంది. రాకుండా ఖచ్చితంగా వస్తుంది.
ఖచ్చితంగా. ఖచ్చితంగా వస్తుంది.
ఎందుకంటే కష్టం చేసినాడు, నువ్వు ఇట్లా చేయద్దప్పా, ఇట్లా చేస్తే నాకు లాస్ వస్తుందని వానికి నచ్చజెప్పి, ఇదో 500 పోయేది నువ్వు 200 రూపాయలు తీసుకో, రేపు చీర నువ్వు బాగా నెయ్యి అని నచ్చజెప్పి పంపియాల గాని, కడుపు కొట్టినట్లు ఒకటేసారి నువ్వు 1000 రూపాయలు పీకేసి వాని నోరు కొడితే నీకు అదేమన్నా ఫల పొందుతుందా?
నెయ్యి. అట్లే మగ్గాలన్నీ ఎందుకు తక్కువైపోయినాయి ఇప్పుడు అంటే, ఒకప్పుడు మగ్గాలు నేసేదానికి అంటే చుట్టుపక్కల పల్లెల నుంచి వాళ్ళ తల్లిదండ్రులు పంపిస్తారు, నేర్చుకోపోరా మగ్గము, ఏదో నీడపాటున బతుకుతావు రొంత అని. ఈ ధనీలందరూ ఇట్లా చేయబట్టే ఆ మగ్గాలంటే అందరికీ విరక్తి కలిగిపోయింది. మనకేరే దావలేదు, మనకు తప్పదు.
అదే మనం తినాలంటే చేసుకోవాల్సిందే కదా పని. వాళ్ళ మీద పని. కానీ మనమే, మన ధర్మం ఒక రోజు వస్తుంది.
వస్తుంది.
నేను చచ్చిపోతానో నువ్వు పోతావో ఎవరికి తెలియదు. ముందు ఎవరు పోతే వాళ్ళకి అర్థమవుతుంది అని ఒకప్పుడు అక్క ఏమనేది, మన ధర్మం అనేది ఒకప్పుడు వస్తుంది, రాకుండా అదే ఎన్నెల కొన్నాళ్ళు, చీకటి కొన్నాళ్ళు దేవుడే పెట్టినాడు. మనము రెండునాళ్ళు కష్టపడితే ఈ దీంట్లోనే మళ్ళా ఇంటికాడికి వచ్చి చీర కావాలని కూర్చొని తీసుకుపోతే ధనీలు అప్పుడు
ఆ రోజు వస్తే సంతోషమే కా.
వస్తుంది.
ఎందుకంటే ఇప్పటికే మగ్గాలోళ్ళు చాలా అంటే చాలా బాధపడుతున్నారు.
వస్తుంది, రాకుండా పోదు. భగవంతుడేం గుడ్డోడు కాదు, మనం గుడ్డోళ్ళమే కానీ ఆయన ఎప్పటికీ గుడ్డోడు కాదు. వస్తుంది అనేది వాళ్ళకి అర్థం కాదు. ఆ ఎలుగు నీడల్లో సినిమా చూసినావా?
ఎలుగు నీడలా?
ఎలుగు నీడల్లో నాగేశ్వరరావు సినిమా వల్ల పాట పాడినాడు. యూట్యూబ్లో కొడితే వస్తుంది.
ఏం పాట బా?
కారులో షికారుకెళ్ళే పాల బుగ్గల పసిడిదానా, తెలిసి నిలిచి నిలిని బడాయి చాలు, తెలుసుకో నీ నిజ నిజాలని. ఆ దాంట్లో పాట పాడినాడు. దాంట్లో ఎంత అర్థం ఉందో, అర్థం చేసుకుంటే అర్థం ఉంది, చేసుకోకపోతే వాళ్ళకి ఏం తెలియదు అన్నమాట.
లేదు, లేదు, లేదు. అంటే దాంట్లో అక్షరాలు బాగా నీట్గా అర్థమయ్యేటట్లు పాట రాసినాడు కదా, కాబట్టి అర్థమవుతుంది.
ఆయమ్మ దాంట్లో కార్లలో తిరుగుతుంది. నువ్వేమో షికారు చేస్తున్నావు, కష్టం చేసే వాళ్ళ విలువ నీకు తెలియదు.
తెలీదు.
అని అన్నాడా? సలువరాజు మేడలోన కులుకుతావే కుర్రదానా, మేడ కట్టిన కలువారాయి ఎలా వచ్చెనో చెప్పగలవా అన్నాడు. అంటే తను మాత్రం మాడీలో నిలబడుకుని
ఎంత కష్టపడింటే నీకు ఆ రాయి వచ్చింది.
తిరుగు తిరుగు పాటల తరుగు బతుకుల నేతగాళ్ళే నేసినారు. సాటి ఒకరిది సౌఖ్యం ఒకరిది సాగదింకా తెలుసుకో. అంటే మనము నేసి కష్టపడి నేసి ఇచ్చింటే నువ్వు చీర కట్టినావు.
అవు.
నువ్వు మాత్రము కులుకుతున్నావు నాదే గొప్ప అని. ఆ దాంట్లో ఎన్ని మూడు చరణాలు ఉన్నాయి. ఆ మూడు చరణాలలో పాట అది అసలుకి అర్థము ఎంత ఉందంటే అంత ఉంది అది.
మేడ కట్టిన చలువరాయి ఎలా వచ్చెనో చెప్పగలవా?
చెప్పగలవా? అంటే అది చెప్పిందంటే ఆయమ్మ అంత బడాయి పడదు కదా.
పడదు కదా.
ఆ కష్టం అనేది విలువ నీకు తెలిసిందంటే నీకు నువ్వు ఇట్లా నాదే ఇది ఎల్లకాలము ఈ సిరి ఇట్లే ఉంటుంది అనే ఆలోచన చేయదు కదా.
అవు. చేయదు ఆయమ్మ.
అది వస్తుంది పోతుంది, సిరి ఎన్నాళ్ళు ఉంటుంది?
మూర్ఖంగా ఉండే వాళ్ళకి తెలియజెప్పినట్ల. రోజుకొకటి అయిపోతుందాక?
అయిపోతుంది. అతికితే అయిపోతుంది. ఒక రోజు రెండు రోజులు అతికినామనుకో, మళ్ళా మూడో రోజు ఏమైతుందంటే కొంత మనిషికి బేజారు వస్తుంది అనమాట.
అవును, ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయి.
అందుకు రోంత ఒక రోజు రెండు రోజులు అతికినాక ఓ రెండు రోజులు మళ్ళీ రెస్ట్ ఉంటే గిన మళ్ళీ అంత ఉండదు.
ఓన్లీ అంటే ఇంజన్ అంత డల్ అవుతుంది అన్నట్ల మళ్ళీ ఓ రోజు రెస్ట్ ఇస్తే మళ్ళీ ఇంజన్ బాగా.
ఇప్పుడు చాలా సేపు ఇంజన్ ఆడితే హీట్ వస్తుంది కదా.
అవును.
అట్లా మనిషికి కూడా కొంచెము రెస్ట్ ఉండదు అనమాట దిన్నం అతికితే. అందుకు రెస్ట్ ఇస్తా.
ఉండాలా లేక?
ఉన్నప్పుడు గబగబా అతికేస్తాను, లేనప్పుడు నెల కానీలే ఫ్రీగానే ఉంటా.
ఉండేది ఆరోగ్యాన్ని కూడా చూసుకోవాలక్క.
ఆరోగ్యం లేనిది నువ్వు నేను ఈడ అచ్చు కూడా అతకలేను కదా.
ఖచ్చితంగా.
ఆరోగ్యమే మహాభాగ్యము.
అవు.
రాయలసీమ అంతా రాసిచ్చినా కూడా నీకు ఆరోగ్యం ఇయ్యలేదు. రాయలసీమ మొత్తం రాసిచ్చినా కూడా నీ ఆరోగ్యాన్ని తెచ్చిమ్మను. యా రాష్ట్రపతి, యా ముఖ్యమంత్రి కానీ ప్రధానమంత్రి కానీ మొత్తం సుప్రీం కోర్టుకు పోయినా కూడా ఆరోగ్యం తెచ్చిలేరు.
ఆరోగ్యం తెచ్చిలేరు, అదేమో కరెక్టే అక్క.
అట్లాంటప్పుడు నీకు ఆరోగ్యమే బాగాలేనప్పుడు నీకు లెక్క అవసరం ఎందుకు? ఆరోగ్యమే మహాభాగ్యం అనుకొని రోజు దినగండము నూరేండ్ల ఆయుసు. ఏగి లేస్తే ఏయి గండాలు, ఏయి గండాలు తప్పించుకొని మనం బతుకుతాండేది.
బతుకుతాండేది. అవును, కరెక్టే.
అట్లాంటప్పుడు అతి ఆశ ఉండకూడదు, లెక్క వద్దు అని అనుకోకూడదు. కర్తవ్యం.
బతికేదానికి డబ్బు కావాలా, బతికేదానికి కావాల్సినంత చాలు.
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 బతకడానికి కావాలా.
డబ్బే బతుకు కాకూడదు.
కాకూడదు. డబ్బుకే దాసోహం కాకూడదు. అట్లని చెప్పి డబ్బుని తీసి పారేయలేము. అది మనకు అవసరమే. ఎంత కావాలో అంతే కావాలని అనుకోవడం భగవంతుని అది నిర్ణయం.
అవు.
దానికి మించి ఆలోచన చేస్తే అంతే, అనారోగ్యాలు, మానసిక బాధలు అన్నీ ఈ పక్షవాతాలంట, పోలియోలంట, అవి ఇవి అన్నీ వస్తాంటాయి చూడు, గుండెపోట్లంట అన్నీ.
ఆరోగ్యమే నాశనం. పడతాయి. నువ్వు క్రమంగా ఆలోచన చేసినావంటే నీకు 5 ఏళ్ళు ప్రతి ఒక్క రోజు పోతాయి నోట్లోకి.
అవు.
నువ్వు అతి మించిన ఆలోచన చేసినావంటే నీ 5 ఏళ్ళే నీకు నోట్లో పోవు, నాకు పోవు.
అంతే కదా.
అతి ఆశ.
అతి ఆశ చేస్తే.
అది 5 ఏళ్ళు నోట్లోకి పోవాలంటే ఆరోగ్యం బాగుంటేనే కదా నీకు 5 ఏళ్ళు నోట్లోకి పోయింది.
ఖచ్చితంగా.
ఆరోగ్యమే బాగాలేవు, నీకు 5 ఏళ్ళు నోట్లోకి ఎట్లా పోతాయి? అందుకు ఒకరి కోసం మనం బతకూడదు, మన కోసం మనం బతకాలి. ఒకరి కోసం బతికినామంటే జీవితమే నాశనమే అయిపోతుంది.
మన కోసం, మన కుటుంబం కోసం మనం బతకల్లా.
మన కోసం అంటే ఇంక అందరూ మన కుటుంబం కోసమే అది. మన కోసం అంటే
మన కోసం అంటే మన కుటుంబం అన్నట్లు లెక్క.
మన కోసం మనం బతకడం అంటే మనకు ఉన్నంతలో మనం కాళ్ళు చాపుకొని మనం మన పుణ్యమో పాపమో భగవంతునికి తెలుసు. ఉండింది సంతోషంగా ఇదే మనకు ప్రసాదము.
అవు.
ఈ జీవితానికి ఇదే, మళ్ళా జీవితం ఉంటుందో పోతుందో కూడా మనకు తెలియదు అనుకుంటూ బతుకుతా పోతే భగవంతుడే కాలాన్ని నివారణ చేస్తాడు.
ఒక మంచి మార్గంలో తీసుకొని పోతాడు.
పోతాంటాడు. అంటే ధర్మమైన మార్గంలో మనం నడుస్తాం కాబట్టి మనము తృప్తిగా ఉంటాం కదా.
అవు.
దేవుడు ఎట్లా పెట్టింటే అట్లా అవుతుంది అని ఉండింది చేసుకొని తినడము, ఒకరి సొమ్ముకు ఆశ ఇవ్వకుండా ఉండడము, పక్కింటి ఆయమ్మ బాగుంది అని ఆశలు పడడము, ఇరగబడడము, ఆయమ్మ బాగుంది నేను వాళ్ళ లేకపోతే నన్ను మాట్లాడి, నువ్వు మాట్లాడినప్పుడు నువ్వు పోవాల్సిన అవసరం లేదు, పోవద్దు.
అవు.
ఆ ఆలోచన ఎప్పుడైతే పడుతుందో నన్ను మాట్లాడిరని, మాట్లాడుకోకుండా ఉండేవాడు మన ఇండ్లు తొక్కుకొని మన వల్ల ఎందుకు పిలిచాలా?
ఎందుకు పిలుస్తాడు?
ఎందుకు పిలిచాలా? పిలిచేకి వచ్చినాడు అంటే వానికి అభిమానం ఉంటేనే మనల్ని పిలిచేకి వచ్చింటాడు.
అవును.
ఆ అభిమానం కొద్దీ మనం పోదాం, అంతేగాని ఒకరు ఆడికి వచ్చింటారు చూడే అందరూ, అమ్మలక్కలు, మామూలుగా అందరూ బాగా పెద్ద పెద్ద కోటీశ్వర్లు వచ్చింటారు, వాళ్ళతో మనకు పనిలే.
పనిలే.
మనమన్ను పిలిచిండేవాడు మాత్రమే మనతో మాట్లాడతాడా, మాట్లాడడా?
అవును.
ఆ దాన్ని ఆలోచన చేసే పోవాలి.
మనవాడు ఎప్పుడు మన ఎంట ఉంటాడు కా.
ఒకవేళ జనంలో ఉంటాడు, ఫంక్షన్లో పడింటాడు, మాట్లాడడు. మనం పోయి అన్నా ఇట్లా అంటే పెళ్లికి వచ్చినారా రాలేదనే గుర్తు చూసుకోవాలా అనుకుంటే, అన్న బాండవా పెళ్లికి వచ్చినాం పోయేస్తామంటే, పలానా మనిషి నా కోసం వచ్చినాడు అభిమానంగా అనేది ఆయప్ప కూడా అర్థమవుతుంది.
అవు.
అంతేగాని ఆడేదో 10 మంది వచ్చినారు, వాళ్ళంతా మన కల్లా చూస్తారు, మన చీర కల్లా చూస్తాడు,
వాళ్ళంతా మనోళ్ళే.
మనోళ్ళే వాళ్ళందరూ తప్పు.
అనుకోవడం కూడా తప్పు.
ఎవరు మనోళ్ళు కాదు, మనం మనమే కాదు, మన శరీరమే మంది కాదు.
కాదు.
నేనే తెలదు.
ఎప్పుడు తుస్సుమంటుందో
అట్లాంటప్పుడు ఊర్లో వాళ్ళందరి కోసం మనం ఎందుకు బతకాలా?
దేవుడు ఇచ్చినాడు మానవ జన్మ.
చాలు. అంతే.
మన కోసం, మన కుటుంబం కోసం నిజాయితీగా బతికితే చాలు.
చాలు.
ఒకని సొమ్ము మనకొద్దు.
అంతే. మన పిల్లలకు నేర్పియాల్సింది కూడా అదే. నిజాయితీగా బతికిండేవాడు ఎప్పుడైనా బయటపడతాడు.
పడతాడు.
నువ్వు పడకపోయినా నీ పిల్లలు పడతారు.
అవు.
అది మనకు ఒక నమ్మకం అన్నమాట.
నమ్మకం.
నీతి లేని బతుకు నువ్వు ఎంత కష్టపడినా అది ముందుకు రాదు.
ముందుకు రా సంగతి దేవుడెరుగక్క, వాడు నానా కష్టాలు అనుభవించి చస్తాడు లాస్ట్కు.
అదే అంటాండేది, ధర్మమైన పరిపాలన భగవంతుడు అన్ని మనము రామాయణం వింటున్నాం, భారతం వింటున్నాం, భాగవతం వింటున్నాం.
అవును.
అన్నీ వింటున్నాం. ధర్మం ఎక్కడుంది అంటే ధర్మం ధర్మంగానే నడుస్తుంది పురంధర. అది ధర్మాన్ని తెలుసుకోకుండా అతిక్రమించి మనం ఎప్పుడైతే పోతున్నామో ధర్మం అనేది మనకు కళ్ళకు కనపడకుండా పోతాంది. అంతేగాని మన ధర్మం అనేది ఎప్పుడు బెండు నీళ్ళలోకి వేస్తే కుళ్ళి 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 కురాకైపోయి ఒక ఒడ్డున చేరుతుందే గాని అది మునిగిపోదు.
మునగదు.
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 మరి ధర్మం ఎక్కడన్నా మునుగుతుందా?
మునగదక్క. అంటే ధర్మం అనేది నీళ్ళల్లో బెండు అట్లా అది.
అట్లానే.
ఎప్పుడు తేలే ఉంటుంది కానీ మునగదు.
ఎప్పటికీ మునగదు. రాముడు అటువంటి గొప్పవాడు కాకపోతే వారధి కడితే నీళ్ళల్లోకి వేస్తే, సముద్రంలోకి వారధి కడితే నీళ్ళల్లో రాళ్ళు వచ్చే మునగవా?
ఖచ్చితంగా మునుగుతాయి.
మునుగుతాయి కదా. మరి ఎందుకు తేలినాయి?
మునుగుతాయి.
ధర్మం అనేది ఆడ ఉంది.
ఉంది.
ఆ ధర్మమే ఆడ కాపాడింది. అదే ఎప్పటికైనా ధర్మాన్ని మనం జయించుకోవాలా అంటే మన ధర్మాన్ని మనము కాపాడుకుంటే అప్పుడు మనం జయించుకుంటాం. ఆయనే కాపాడతాడు, మనం జయించాల్సిన అవసరమే ఉండదు. మన వెనకమ్మడి గొడుగు పట్టుకొని వస్తా ఉంటాడు. మన ధర్మం.
మనం అనుకుంటాం అంతే, మన ఏంది లేదన్నట్లా.
అందరూ ఉంటారు మన వెనక చుట్టుపక్కల అంతా, ఎవరు లేరు నాకు నా వాళ్ళు అని అంటామే.
అవు.
మన వాళ్ళు ఎవరు లేరు. మనము ఊరికి ఆశలు అంతే. లెక్కుంటే అందరు ఉంటారు. డబ్బు లేకపోతే ఎప్పుడు ఏ నా కొడుకు అర్ధరేత్రి కాడ వచ్చి నా పెళ్ళానికి బాగాలేదు, నా కొడుకు బాగాలేదు, 1 లక్ష రూపాయలు, ఒక 1000 రూపాయలు అని అడుగుతాడో ఏమోనని చెప్పేసి వాడు ఎప్పుడు నీ మీద కన్నుగానే ఉంటాడు.
దూరం దూరంగా ఉంటాడు.
ఉంటాడు. అట్లా వాడిని నా వాడని మనం ఎందుకు అనుకోవాలా? నాకుండాడు అని దేవుని మూల పోయి నాకు భగవంతుడు ఉన్నాడని చెప్పి ఆయన మీద నమ్మకంగా మనం పోయి మొక్కుకొని మన కష్టం మనం చేసుకుంటే ఆయన కన్నా బంధువు ఎక్కడా లేడు.
వెంట ఉంటాడు కా ఎప్పుడు.
ఎప్పుడు ఉంటాడు. మళ్ళా ఏమి లేకపోతే మనం బతుకుతామా? మన చేత అయితుందా? అడుగు తీసి అడుగు పెట్టగలమా? మన చేత అయితుందా పురంధర? ఎన్ని కష్టాలు పన్నాము, మీ నాయన ఎన్ని పన్నాడు, నువ్వెన్ని పన్నావు, మేమెన్ని పన్నాము, ఇప్పటికీ పడతానే ఉన్నాం.
పడతానే ఉన్నాం.
ఏం జరగదా అంటే జరిగేది పక్కన పెట్టు, కష్టపడాల.
కానీ ఇక్కడ ఒక విషయం అక్క, ఒకరిది దోచుకోకపోవడం అనేది మన బతుకులు ఇట్లే ఉన్నాయి.
అదే మంచిది.
మనం నిజంగానే దోచుకోవడం అనేది మొదలు పెట్టింటే, అంటే ఎదుటివాడిని ఏదో ప్రలోభ పెట్టి వాని దగ్గర ఉండే డబ్బులు మనం తీసుకోవాలా, మనం ఇట్లా మోసం బుద్ధి ఉండింటే మనం ఇప్పటి వరకు ఇట్లా ఉండేవాళ్ళం కాదేమో.
ఇంకోటి, నువ్వు ఆ మోసం చేసి సంపాదిస్తే నీ పేరు ఎప్పటికీ నిలబడదు. ఎందుకంటే పురంధర పనికిమాలినోడు, వాళ్ళ సొమ్ము తెచ్చుకొని బాగుండాడే గాని, యానాడు కష్టపడి పైకి వచ్చినాడు వాడు అనే మాటే వస్తుంది. కానీ ఇప్పుడు నువ్వు ఇట్లే ఉండు, నీతిని నిజాయితీగా కానీ వాళ్ళు అట్లే బతుకుతున్నారే కానీ ఒకరి సొమ్ము తెచ్చుకోలేదనే పేరు నీకు మంచి పేరు వస్తుందా రాదా?
ఖచ్చితంగా.
మరి అప్పుడు యాది చెడ్డది, యాది మంచిది అంటే మనకు ఆడ తెలుస్తానే ఉంది. మనం ఒకరి సొమ్ము మనకు, పరుల సొమ్ము పాము వంటిది. కష్టం చెయ్యంది ఏది రాదు.
రాదు.
పని చేద్దాము, రొట్టె తిందాం.
తిందాం. అది ఇది కరెక్ట్ మాటక్క.
అంతే.
కరెక్ట్ మాట అది.
ఒకరి సొమ్ము తెచ్చుకొని వాళ్ళతో తూ అని మూపించుకునే కన్నా ఉండింది తిని మన ఇంట్లో మనం ముడుచుకొని పండుకుందాం. మీ అన్నయ్యది నాది అయితే అంతే. మేము ఎట్లన్నా చచ్చిపోతిమి, మాకు అవసరమే లేదు. కష్టం చేయాల అంతే.
చేసే పనిలో దేవుణ్ణి ఎత్తుక్కొని మనం కష్టం చేయాల. మందైతే ఉంటుంది, మంది కాందైతే ఉండదు.
మనం సంపాదించిందే మనకు ఉండదు. మనం వేరే వాళ్ళది తెచ్చుకుంటే మనకు ఉంటుందే? ఎందుకు మనకు అవసరం లేదు. ఆ తెచ్చుకొని నువ్వేం చేస్తావు? నువ్వన్నా నేనైనా తెచ్చుకొని పరుల సొమ్ము తెచ్చుకుంటాము, ఇంత బ్యాంకులోకి వేసుకుంటాము, ఇంత సొత్తులు చేపించుకుంటాము, ఒక మంచి చీరలు తెచ్చుకుంటాము, ఒక పెద్ద ఇల్లు కట్టించుకుంటాము. ఆ ఇల్లు కట్టించుకున్నప్పుడు నలగరి కండ్లల్లో ఏంది పడుతుంది అంటే, వాడేం పని చేసి సంపాదించినాడా లే, యాడన్నా ధనం చిక్కే.
కష్టం చేయకోకుండా సంపాదించినాడు అంటే ఎవరిని ముంచినాడో తెలియదు వీడు.
తెలీదు. ఎట్లొచ్చా? ఎట్లొచ్చా? మళ్ళా ఇంకా ఒకటి, నువ్వు పావలా పావలా కాటి నుంచి ఎవరి కండ్లకు కనపడకుండా ఎత్తి పెట్టి చేసుకుంటే గిన వాళ్ళు అనుకునే నీకు తగలదు. తగలదు.
తగలదు.
ఎందుకంటే నీ సైబద్దల నువ్వు ఎవరికి తెలియకుండా దాన్ని పావలా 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 కూడబెట్టినావు.
కూడబెట్టావు.
ఒక్కసారి గడ్డకు తీసేతలకే ప్రజలకి ఏం కనపడుతుందంటే, ఇన్నాళ్ళు సంగటికి లేనోడు ఇప్పుడిప్పుడు ఎట్లొచ్చా అనే మాట ప్రజల్లో వస్తుంది.
వస్తుంది.
ఆ పాపము అనేది వాళ్ళు అనిండే మాట, అది నీకు పుణ్యం వస్తుంది, వాళ్ళ కర్మ చుట్టుకుంటుంది. అదే.
నీ కష్టాన్నే నువ్వు తీసుకుంటున్నావు అంతే.
అంతే. వాళ్ళు అన్నా కూడా మనకు తగలదు.
తగలదు, సంబంధం ఉండదు.
ఉండదు. నేను అదే అనేది. పద్దనికి చచ్చినా చింతలే పురంధర. ధర్మంగానే బతకాల.
అట్లే ఉండాలక్క.
అట్లనే ఉండాల.
అట్లే ఉండాలా, అట్లే బతకాల కూడా.
బతకాల. ఉన్నంతలో తినాలి. ఏదో లేనప్పుడు అమ్మా ఇంత బువ్వ పెట్టని అడిగినా తప్పు లేదు.
తప్పు లేదు దాంట్లో.
కానీ దొంగ పని చేసేది, దోచుకొని తెచ్చుకునేది మాత్రం ఉండకూడదు. అదే.
అది ప్రయోజనం లేనిదిక్క.
ఇప్పుడు చాలా మంది డబ్బులు సంపాదిస్తున్నారు కదా, చివరికి వాళ్ళందరూ ఏమైతున్నారు ఇప్పుడు?
అంతే, చూస్తానే ఉన్నాం.
చూస్తానే ఉండాం కదా.
ఇదే కళ్ళతోనే.
సంపాదిస్తారు, సంపాదించేదానికి ఏమో ఏదో ఒకటి ఎవరెవరో కడుపు కొట్టి, కానీ లాస్ట్ స్టేజ్ వచ్చేసరికి అవన్నీ అనుభవించుకోకోకుండా ఇప్పుడు పోలేదు ఎవరు. అప్పుడెప్పుడో పిల్లోళ్ళకు తగులుతాయంటాండ్రి, ఇప్పుడు అది లేదు. వీళ్ళే అనుభవించి వెళ్ళిపోవాల్సిందే.
చీర నేసుకొని పోతే ఒక అచ్చతికి బోటు చుట్టి, రేషం వేసుకొని, దాన్ని మళ్ళా దోలు చుట్టిచ్చేసి, దాన్ని కొంగులు రాబీకేసి, చీర తీసుకొని పోయి, ఆడ చీర కొండపోయి ధని దగ్గర పెడితే, రోంత పొరాటు పోతే, ఇట్లా నేసుకొచ్చి ఎట్లా దీనికి 500 పీకేస్తామని కడుపు కొట్టి కండ్లారా 500 పీకేస్తాడు.
పీకేస్తాడు.
వానికేమన్నా ఫల పొందుతుందా? వాడు సంపాదిస్తాడు కోట్లు. ఒక్కరోజు వానికి ఏదో ఒక రోజు వస్తుంది.
ఖచ్చితంగా.
ఖచ్చితంగా వస్తుంది.
ఖచ్చితంగా వస్తుంది.
ఎందుకంటే కష్టం చేసినాడు, నువ్వు ఇట్లా చేయొద్దప్పా, ఇట్లా చేస్తే నాకు లాస్ వస్తుందని వానికి నచ్చజెప్పి, ఇదో 500 పోయేది నువ్వు 200 రూపాయలు తీసుకో, రేపు చీర నువ్వు బాగా నెయ్యి అని నచ్చజెప్పి పంపియాల గాని, కడుపు కొట్టినట్లు ఒకటేసారి నువ్వు 1000 రూపాయలు పీకేసి వాని నోరు కొడితే నీకు అదేమన్నా ఫల పొందుతుందా?
నెయ్యి. అట్లే మగ్గాలన్నీ ఎందుకు తక్కువైపోయినాయి ఇప్పుడు అంటే, ఒకప్పుడు మగ్గాలు నేసేదానికి అంటే చుట్టుపక్కల పల్లెల నుంచి వాళ్ళ తల్లిదండ్రులు పంపిస్తారు, నేర్చుకోపోరా మగ్గము, ఏదో నీడపాటున బతుకుతావు రొంత అని. ఈ ధనీలందరూ ఇట్లా చేయబట్టే ఆ మగ్గాలంటే అందరికీ విరక్తి కలిగిపోయింది. మనకేరే దావలేదు, మనకు తప్పదు.
అదే, మనం తినాలంటే చేసుకోవాల్సిందే కదా పని. వాళ్ళ మీద పని. కానీ మనమే, మన ధర్మం ఒక రోజు వస్తుంది.
వస్తుంది.
నేను చచ్చిపోతానో, నువ్వు పోతావో ఎవరికి తెలియదు. ముందు ఎవరు పోతే వాళ్ళకి అర్థమవుతుంది అని ఒకప్పుడు అక్క ఏమనేది, మన ధర్మం అనేది ఒకప్పుడు వస్తుంది, రాకుండా అదే ఎన్నెలా కొన్నాళ్ళు, చీకటి కొన్నాళ్ళు దేవుడే పెట్టినాడు. మనము రెండునాళ్ళు కష్టపడితే ఈ దీంట్లోనే మళ్ళా ఇంటికాడికి వచ్చి చీర కావాలని కూర్చొని తీసుకుపోతే ధనీలు అప్పుడు
ఆ రోజు వస్తే సంతోషమే కా.
వస్తుంది.
ఎందుకంటే ఇప్పటికే మగ్గాలోళ్ళు చాలా అంటే చాలా బాధపడుతున్నారు.
వస్తుంది, రాకుండా పోదు. భగవంతుడేం గుడ్డోడు కాదు. మనం గుడ్డోళ్ళమే కానీ ఆయన ఎప్పటికీ గుడ్డోడు కాదు. ఎప్పుడు ఉన్నాడు. ఎప్పుడు చూపిస్తాడు. కానీ కాలం అనేది ఎట్లుంటుందంటే తిరుగుతానే ఉంటుంది చక్రము, భూచక్రం తిరిగినట్లు. ఆ బుద్ధులు ఇట్లయ్యే కదా ఈ దేశం ఇట్లయిపోతుంది. పెళ్లి చేసుకొని ఇంటికి వచ్చే ఆయమ్మ ఇంకా అడుగు పెట్టింటుంది. మా అత్త మా మామ కని పెద్ద చేసి ఆ మనిషి కింద పడతాడో ఏమో అని తప్పటడుగులేచ్చే రెండు అరచేతులు ఇట్లా పట్టుకొని బిడ్డను సాకింటారు. ఆయమ్మను కూడా వాళ్ళమ్మ అట్లే సాకింది.
సాకింటుంది.
ఆ బిడ్డ వచ్చి, అయ్యో నా మొగుడు ఊరికే వచ్చింటాడా, ఈ ఇంటికి వస్తానే నేను ఎంత అణకువగా ఉండాలా, మా అత్త మా మామని ఎట్లా చూసుకోవాలా. కోడలు ఎక్కడన్నా నూటిలో ఒక్కరిని తీసేయి చాలు, ఒక 100 మందిలో ఒక్క కోడల్ని తీసేయి. అటువంటిగా ఉండేవాళ్ళు ఎవరన్నా ఉన్నారా?
అప్పట్లో ఉండేవాళ్ళేమో అక్క, ఇప్పట్లో లేరు.
ఇప్పుడు ఉన్నారు.
నూటికి ఒకరు ఉంటారు, కానీ మన కళ్ళకు కనపడరు.
కనపడరు.
లేనిది మాత్రం ఇండ్లు కూడా నిల్చదు. ఉంటారు, ఒక్కరన్నా ఉంటారు. కానీ దేశం ఎట్లుందంటే అటు నుంచి వస్తానే ఇదంతా నాదే, నీది ఏదీ లేదు. నువ్వు ఒక పని మనిషి మాదిరిగా.
నువ్వెవరు అంటే ఎట్లా?
ఎవరు అన్నట్ల. అరే, వాళ్ళిద్దరూ లేకపోతే నేను ఈ ఇంటికి ఎందుకు వస్తాను? నాకు ఈ ఇంటికి సంబంధం ఏముంది? నేను చేసుకుంటే మనిషి ఎవరు? ఈయన ఏమైనా పైనుండి ఏమైనా వాయుదేవుడు పడినట్టు పడింటాడా? ఈయనకు ఒక తల్లిదండ్రి ఉంటేనే కదా పిల్లలు పుట్టేది అని అర్థం తెలీదా నీకు? మళ్ళా చదువులు, గొప్ప గొప్ప చదువులు, సాఫ్ట్‌వేర్లు, బీటెక్‌లు, బీకామ్‌లు, ఎంఎస్సి, బీఈడీలు, టీటీసీలు, ఇన్ని చదివి ఏమొచ్చా?
ఇప్పుడు అందరూ
బుద్ధి జ్ఞానం లేని చదువు. చదువు ఉంటే చాలదు, సంస్కారం ఉండాలి.
ఉండాలా.
మనుషుల్లో తిరిగేటప్పుడు మంచి మనసు కావాలి. గర్వాన్ని వదలాలి, కలిసి మెలిసి తిరగాలి. అన్ని వదులుకుంటేనే చదువు సంస్కారము అని ఉండేది.
ఉండాల.
ఊరికే నువ్వు చదువు చదివినంత మాత్రంలో, నువ్వు బెంగళూరు పోయి జాబ్ చేస్తే ఏదో 1,00,000 రూపాయలు ఇచ్చినంత మాత్రంలో నేను ఒక మనిషిని అనుకుంటే కాదు. అన్నిట్లోనూ ఉంటేనే నీ లెక్క.
కుటుంబం.
కుటుంబము బాగుంటుంది, నీ డబ్బు కూడా నాలుగు కాలాల నీ చేతిలో ఉంటుంది.
ఉంటుంది.
నువ్వు అన్నీ పోయి అందరినీ మర్చిపోయి నాకు డబ్బు ఉంది, నాకేం, ఏం డబ్బుకు ఏమైనా కొనగలను అంటే నీ చేత అవుతుందా? డబ్బు ఉంటే నువ్వు అన్ని కొనగలుగుతావా?
అత్తమామల ప్రేమను కొనలేవు, తల్లిదండ్రుల ప్రేమను కొనలేవు, మొగుని ప్రేమను కొనలేవు.
మెయిన్ ఆరోగ్యమే నీకు చేత కాకపోతే నీ మొగిన్నే నువ్వు కొనలేవు.
ఆరోగ్యం కూడా ఆరోగ్యం కూడా ఉండదు.
ఉండదు. నీ మొగిన్నే నువ్వు కళ్ళ చూడలేవు, నీ ఆరోగ్యమే నీ చేతిలో లేదు. మరి అట్లాంటప్పుడు నీకెందుకు గర్వము? ఎవరిది ఇది?
నాది అనుకోవాల.
ఏది నాది కాదు.
నా కుటుంబము అనుకోవాల.
కుటుంబం నాది.
నా కుటుంబము నాది.
నా బాధ్యత. నా తల్లిదండ్రులు నన్ను వాళ్ళకి ఇచ్చినారు. వాళ్ళ ఇంటికి నేను వచ్చిన. నేను వాళ్ళకు సంసారాన్ని మా అత్త మా మామ ఎట్లా చెప్తే అట్లా నేను నడుచుకుంటే వాళ్ళ ఆ పాప అట్లా ఎవరైతే అనుకుంటారో వాళ్ళ పిల్లలు కూడా దేవుళ్ళు అవుతారు.
ఈ అత్తామామ కూడా వాళ్ళ నడవడికను బట్టి సంసారం అంటే ఏంది అనేది నేర్పిస్తారు వీళ్ళు. వీళ్ళ దగ్గర నేర్చుకోవాల.
ఏ అత్త మామ కూడా తన కోడలు తన కొడుకు బాగుండాలనే కోరుకుంటారు కానీ ఫకీర్ పట్టాలని ఏ అత్త మామ కూడా అనుకోరు.
అవును.
వ్యభిచారి కూడా అనుకోదు పురంధర. వ్యభిచారైనా తన పని తను చేసుకుంటుందే కానీ తన కొడుకు కోడలి నాశనం అయిపోవాలని ఏ అత్త మామ కూడా అనుకోరు.
అనుకోరు.
అటువంటప్పుడు నువ్వు ఇంటికి వచ్చినాక నువ్వు ఎందుకు అనుకోవు అట్లా?
ఇప్పుడు ఆడపిల్లోళ్ళు పెళ్లి కానంత వరకు వాళ్ళ పరిస్థితి ఏంది అంటే ఆడ బాగా స్వతంత్రంగా ఉంటారు తల్లిదండ్రులు. ఏవో వాళ్ళకి తెలిసిన పనులు నేర్పించింటారు. కానీ సంసారం గురించి నేర్పించిండ్రు కదా.
అదే ఊరికే
సంసారం గురించి నేర్పించేది అత్త.
అదే.
బాధ్యతల గురించి నేర్పించేది మామ.
అదే కదా, అన్ని ఇట్లుంటాయమ్మా అని చెప్పుతారు.
చెప్తారు. దాన్ని వీళ్ళు ఇంకో రకంగా ఆలోచన చేస్తారు.
ఆనాడు అంత మాత్రము మనం నడుచుకున్నాం కాబట్టి ఈనాడు నాలుగడుగులు భూమి మీద మనం వేస్తున్నాం. అప్పుడు గిన మనం అట్లా నడుచుకోకపోతే నిజంగా అంటే ఐదు మంది కోడళ్ళు నాకు నిజంగా నేను చేసుకున్న అదృష్టమో పుణ్యమో పాపమో నాకు తెలియదు. తన సంసారం తన వరకు గడ్డకు పోకుండా చేసుకుంటున్నారు అంటే అదే ఒక పెద్ద వరం అన్నమాట.
అంతే కదక్క. మనము చేసిండే కుటుంబాన్ని మనం ఎంత బాధ్యతగా నిర్వర్తించినామో నిజాయితీగా, వాళ్ళు కూడా ఇప్పుడు మనకు అట్లే చేస్తున్నారు.
వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, తింటున్నారు.
చేసుకుంటున్నారు.
ధర్మం తప్పికూడదు అనేది నేర్పించినాం మేము.
అది.
ఏ పొద్దు మీరు ధర్మాన్ని తప్పించి అతిక్రమించకుండా మీ సొమ్మును మీకు చేతనైతే ఎవరికన్నా ఇయ్యండి, చేత కాకపోతే నువ్వు ఇయ్యొద్దు.
ఇయ్యొద్దు.
కానీ ధర్మం మాత్రం తప్పకూడదు. వాళ్ళ సొమ్ము తెచ్చుకోవాలా, వాళ్ళ సొమ్ము తినాలా, వాళ్ళకి ఇయ్యకూడదు. అయినా ఏమన్నా చెప్పు పురేంద్ర, ధర్మం లేని సంపాదన ఎంత సంపాదించినా కూడా బా భలే ఉండాడప్ప ఇప్ప అనుకోవడం తప్ప, ఒకరోజు ఏదో ఒక రోజు కింద పడినప్పుడు మన వల్లే మళ్ళా మన నెత్తినే తెచ్చి బూడిద పోస్తారు.
కింద పడినాము అంటే అయిపోయి, ఇంకా వీడు ఏమేం చేసినాడో, ఎంతెంత చేసినాడో అన్నీ కొట్టుకుంటాడు.
ఇంకా ఒకటి, చెప్పుడు మాటలు వినకూడదు మెయిన్.
ఈ మాటే వస్తుంది.
అది ఇంకా మహాపాపము. అది ఎట్లా అంటే, ఆడ ఫలానా ఉంది పోయి చేసుకొచ్చాంపా అనేది, ఏంటన్నా సంసారంలో చిచ్చులు పెట్టేటివి ఉంటాయి.
అవు.
అదే పనిగా పెడతారు. ఎవరనుకున్నా సొంత మన వాళ్ళే దండిగా మంది ఉంటారు పెట్టేవాళ్ళు.
ఎదిగేవాడిని చూసి.
చూసి. అన్న బాగుండాడంటే తమ్ముని చెడబెట్టే వాళ్ళు ఉన్నారు. ఏంటికంటే వాడు, ఆ?
ఇది మాత్రం సత్యం.
అదే చెప్తాను లేదా? అట్లా ఉండారు కాబట్టి వాడు నాకు ఏం చెప్తున్నాడు, వీడు ఏం చెప్తున్నాడు, నా తమ్ముడే కదా, ఏది చెప్పినా మంచే చెప్తానులే అని తల ఊపకూడదు.
ఆలోచించల్లా.
ఆలోచించాల, మంచి చెప్తున్నాడా చెడు చెప్తున్నాడా, ఇది ముందుకు బాగుంటుందా లేదా, నా పెళ్ళాం, నా పిల్లలు, నా సంసారం, నా కుటుంబమే ఎప్పటికైనా లోటు పడతాం కానీ చెప్పినోడు ఎప్పటికీ వెనకేటేస్తాడనే ఆలోచన మనం చేసుకొని, నేను నిదానంగా చెప్తా, ఇప్పుడు నీకు మాట ఈను అని చెప్పేసి అవతలోని పక్కన పారేసి ఇంటికి వచ్చి నువ్వు చేయాలి.
ఆలోచన చేయాల. ఆలోచన చేసి మళ్ళీ నిర్ణయం తీసుకోవాలి.
నిష్ఠూరమైన వాడే, నీ సంసారం కూలిపోవు.
కరెక్ట్.
అవతలోడు నిష్ఠూరమైన పర్వాలేదు, నీ సంసారం పోయినా వాడు కాపాడతాడా?
అది బాధ్యత, మన బాధ్యత కాబట్టి మనం తొందరపడి అన్న చెప్పినాడే, తమ్ముడు చెప్పినాడే అని తలకాయ ఊపితే ఇబ్బంది పడేది మనమే.
అది.
కొంచెం సేపు ఆలోచన చేస్తే ఏంది ఉండదు.
అన్ని ఆలోచన.
వాడు మంచికి చెప్పినాడో చెడుకు చెప్పినాడో ఒక ఆలోచన చేస్తే అయిపోయి.
ఏది వద్దు పురంద్ర, ధర్మమైన అనుకుంటూ పిల్లలను సాకు, ఆ ధర్మమే నిన్ను జయించుతుంది. నీ పిల్లలను జయించుతుంది, నిన్ను జయించుతుంది. ధర్మమే జయం. అదే అదే చెప్తాను, అదే ఏ పొద్దు. పొద్దునే స్నానం చేసి ఒక పువ్వు పెట్టద్దు దేవునికి. పోయి దేవుని మూల భగవంతుడా అంతా నువ్వేనని మొక్కుకో, దేవుడు కాపాడతా. ఆయనకు నైవేద్యం పెట్టాలా, పూలు పెట్టాలా, టెంకాయ కొట్టాలా.
ఇదేనక్క వచ్చింది.
దేవుడు అడగడు కదా, అడగడు కదా.
ఇప్పుడు భక్తి అనేది ఎట్లయిపోతుంది అంటే జనాల్లో అలంకరణ ఎక్కువైతుంది అక్క.
అది.
అలంకరణ చాలా ఎక్కువైపోతుంది.
పెట్టుకో, నేను కాదనలే, కానీ భక్తి లేని పూజలు ఎన్ని చేసినా ఒకటి.
ప్రయోజనం లేదు.
అవసరం లే.
ఏంది ఆ గుళ్ళల్లోకి వస్తే గిన, చూస్తాంటే గిన, వీళ్ళ కల్లా అబ్బబ్బబ్బా, అసలు గుడికి వచ్చినామా లేదంటే ఏదన్నా ఫ్యాషన్ షోకి వచ్చినామా అన్నట్లుంటుంది.
అది, అది.
అన్నట్లుంటుంది.
నువ్వు చీరలు రైకల కల్లా చూసుకునేదే సరిపోతుంది. నువ్వు భగవంతునికి మొక్కేది ఎప్పుడు ఇంకా?
అదే భక్తితో వచ్చేవాళ్ళు ఎవరు లేరక్క, ఇప్పుడు చాలా తక్కువ అయిపోయినారు.
దేవుని దగ్గరికి పోతున్నామంటే భగవంతుడి దగ్గరికి పోతున్నామనే ఆలోచనే ఉండాలి కానీ చీరకు పసువాయ, జాకెట్కి పసువాయ, కుంకుమాయ, ఇది.
పసువాయి సంగతి దేవుడెరుగు. చీరకు దానికి దీనికి వాళ్ళ జాకెట్లు ఎట్లుంటాయి, వాళ్ళ చీర కట్టిండే విధానం ఎట్లుంటుంది?
వాళ్ళ కల్లా చూస్తుంటారు. వీళ్ళు ఉండే వాళ్ళు కూడా చెడిపోతారు, పోయిండే వాళ్ళు కూడా చెడిపోతారు.
వీళ్ళు ఏదో అంతో ఇంతో భక్తితో పోయింటారు ఆటికి.
వాళ్ళ మనసు కూడా చెడిపోతుంది.
వాళ్ళ అలంకరణ అది ఇది చూసి వీళ్ళ మనసు కూడా చెడిపోతుంది.
భగవంతుడు కూడా ఓర్చడు పురంధర అట్లా పోతే. దేవుని దగ్గరికి పోతే ఇదో నిజంగా చెప్పాలంటే సాంప్రదాయకం ఎట్లాంటిదంటే నువ్వు మామూలుగా ఎట్లన్నా పో.
అవు.
భగవంతుడి దగ్గరికి పోతే నిండు సెరుగు కప్పుకొని పరమాత్మ నీ దీవెనే మాకు ప్రసాదించు అని మొక్కితే కూడా ఆయన ఒక్క నిమిషం ఒక క్షణమైన మన కల్లా చూస్తాడు. ఇది ఇట్లా జాకెట్ ఇట్లేసుకొని నీ ఏకారంగా పోయి ఆయనకు మొక్కితే ఆయన కాపాడతాడా?
అలంకరణ ఎక్కువైంది అక్క, ఇప్పుడు భక్తి అయితే చాలా తగ్గిపోయింది.
అదే, అదే. భక్తి లేదు కాబట్టి అన్ని అధర్మం ఎక్కువైపోయి జనాలకి ఇట్లా అయిపోయింది, ఊరికే కాదు.
ముందు ఉన్నట్ల లేదు. మొత్తం చెయ్యి అచ్చు మాత్రం మిషన్ ఆడినట్లు ఆడుతుంది చెయ్యి నీది.
ఏం బా, ఫస్ట్ నుంచి ఇట్లే ఉంది పురంధర.
అవును.
ఏ వయసు తగ్గినా గానీ ఆ స్పీడ్ మాత్రం తగ్గదు.
మిషన్ ఆడినట్లు ఆడుతుంది అసలు చెయ్యి ఊరికే. రోజుకు ఒక అచ్చు ఈజీగా అయిపోతుంది కదా?
3 గంటలకు అయిపోతుంది పై అచ్చు.
3 గంటలకు పై అచ్చు అంతా అయిపోతుంది.
6 గంటలకు కూర్చుంటే 3 గంటలకు పై అచ్చు అయిపోతుంది. 3 గంటల నుంచి జల్తారు అతికేస్తా.
మొత్తం మీద సాయంత్రానికి అయితే ఏంది మిగలదు, అయిపోతుంది పూర్తిగా.
ఉన్నీను.
రోజు ఉండవు కదక్క?
రోజు నేను పోను కూడా.
ఒకవేళ ఉన్నా కూడా.
ఉన్నా కూడా పోను. రెస్ట్ తీసుకుంటా. మీకు ఈ పలానా రోజు వస్తా, ఇష్టమైతే అతికించుకోండి, లేదంటే నేను రానంట.
ఆరోగ్యాన్ని కూడా చూసుకోవాలి కాబట్టి.
చూసుకోవాలా. ఎందుకంటే మనము దాన్నే అనుకోకూడదు. అదే చెప్తున్నా, ఇంతవరకు డబ్బే ప్రధానం అనుకుంటే జీవితాలే కూడా, ముఖ్యంగా జీవితమే ముఖ్యము.
మనం ఆరోగ్యంగా ఉండి పిల్లోళ్ళకి ఇంకా నాలుగు కాలాల పాటు కనిపిస్తా, వాళ్ళకు మంచి చెడు చెప్పుకుంటా ఉంటే చాలు.
ఉంటే చాలు. ఒక భయం పుడుతుంది కురంద్ర. బయటికి పోతే మన బిడ్డ అయినా నీ కొడుకు అయినా మా నాయన ఇట్లా చెప్పినాడు కదా, నేను ఇది చేసుకొని పోతే ఇంటికి పోతే మా నాయన ఏమంటాడనే ఒక భయం ఉంటుంది. మనం చెప్పి పంపిస్తే ఒకసారి కాకపోతే ఒకసారి భయం వస్తుంది.
ఆ మాట ఆలకిస్తారు ఖచ్చితంగా. మనం చెప్పే మంచి మాటలు ఏవైనా కూడా ఖచ్చితంగా ఆలకిస్తారు.
ఆలకించుతారు. మనం చెప్పుకోకుండా పిల్లల్ని పంపించినామనుకో, వాళ్ళకి తెలియని వయసు, వాళ్ళకి ఏమీ తెలియదు, ఇంతేనేమో అనుకుంటారు.
చెడుదారి పట్టే అవకాశం కూడా ఉంటుంది.
ఉంటుంది.
అక్క, నేను ఈ వీడియోని యూట్యూబ్లో పెట్టుకుందునా?
పెట్టుకో, తప్పేముంది? పెట్టుకో, నా సొమ్మేం పోతుంది?
అడగల కదా.
తప్పైతే కాదు కదా, ఏం తప్పేమన్నా ఉంటుందా?
మనం ఏంది తప్పు మాట్లాడలేదు. అసలు ఓ రకంగా చెప్పాలంటే ఒక మంచి మాటలే చెప్పినాం అందరికి.
అంతే కదా, అంతే.
కనపడుతుంది.
బొమ్మ తీసేసుకొని పెట్టుకో.
అది నేను అడగాలి కదా.